తల్లి pregnancy ప్లానింగ్లో ఉన్నప్పటి నుండి ఫోలిక్ యాసిడ్ అంటే folic acid five M G tablet or else మంచి ఆకుకూరలు, కూరగాయలు, పళ్ళల్లో కూడా మనకి ఫోలిక్ యాసిడ్ పుష్కలంగా దొరుకుతుంది. సో pregnancy ఇప్పుడు ప్లాన్ చేస్తున్నారు, pregnancy ఉందేమో అని డౌట్ ఉన్నప్పుడు కూడా మీరు ఖచ్చితంగా మంచి ఫ్రూట్స్, వెజిటబుల్స్, డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. Outside food, junk food, oil food, cool drinks, టీలు, కాఫీలు ఇవన్నీ కూడా అవాయిడ్ చేయాలి. సో pregnancy ఫస్ట్ ట్రైమిస్టర్ అనేది చాలా ప్రీషియస్ బేబీకి అండ్ మదర్కి చాలా ఇంపార్టెంట్. ఈ మూడు నెలలు జాగ్రత్తగా ఉంటే ఆ మూడు నెలల కన్నా ఈ first one month period miss అయ్యే వరకు కూడా ఇంకా చాలా ప్రీషియస్ టైం ఇది. ఈ టైంలో మంచి డైట్ తీసుకోవాలి, హ్యాపీగా ఉండాలి మదర్, రెస్ట్ బాగా తీసుకోవాలి. దానివల్ల బేబీ వెళ్ళి యూట్రస్లో మంచిగా ఇంప్లాంటేషన్ అవుతుంది. సో ఇంప్లాంటేషన్ అయిన తర్వాత మనకి అప్పుడు మిస్డ్ పీరియడ్ వస్తుంది. అంటే పీరియడ్ మిస్ అయిన వన్ డే టూ డేకి మనకి యూరిన్ టెస్ట్లో పాజిటివ్ చూపిస్తుంది.